Congress సర్కార్ కూలిపోతుందని ఎవరికి వారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకోబోమని మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు. ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్కు దక్కుతోందని అన్నారు. ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కిన పార్టీ బీఆర్ఎస్ అని విమర్శించారు పొన్నం ప్రభాకర్.
ఈ ప్రజాపాలన మీద, ప్రజల పరిపాలన మీద కొంతమంది
రూపాయలు గురించండి. ఒక ముసలావిడ తప్పిపోయింది.
70 రోజులు కాకముందే
తనకి పాపం ఏమీ తెలియదు.
ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
తన పేరు
వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
అంబవ. అంబవ తలకి రుమాలు కట్టుకొని ఉంది.
మేము 5 సంవత్సరాల పాటు ప్రజలు ఆ అమ్మవారి ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల భాగస్వామ్యంతో పరిపాలిస్తాం.
దయచేసి ఎవరికైనా కనబడినట్లయితే ఈ కామెంటరీ బాక్స్ దగ్గరికి తీసుకొని రావాలి.
ప్రభుత్వం కూలిపోతుందని ఒకడు, కూలగొడతామని ఒకడు, ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు.
ఆ ముసలావిడకి సరిగ్గా తెలియదు కాబట్టి ఎవరికైనా కనబడేట్లయితే మా దగ్గరికి తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎవడైనా సరే వాళ్ళు ఒకసారి ఆయా ప్రభుత్వాలు 10 సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉండి తెలంగాణకు చేసింది ఏందో ఒక్కసారి గుండె మీద చేసుకోమని కోరుతా ఉన్నాం.
మొక్కులు చెల్లించిన భక్తులు త్వర త్వరగా దయచేసి దుకాణం నుండి బయటికి వెళ్ళగలరు.
అదేవిధంగా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మమ్మల్ని ప్రశ్నించే ముందు మీ ఇచ్చిన హామీలు 3016 రూపాయల నిరుద్యోగ వృత్తి కావచ్చు, దళిత ముఖ్యమంత్రిని పెట్టుకుంటే డబుల్ బెడ్రూమ్ లాంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి కార్యక్రమముని మిమ్మల్ని వేలెత్తి చూపెడతా ఉన్నారు ప్రజలు.
బ్రిడ్జి దగ్గర ట్రాఫిక్ ఉంది. దయచేసి ఆటోలు కార్లు తీయాల్సిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి పోలీసు వారు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. పోలీస్ శాఖ వారి నుండి ముఖ్య విజ్ఞప్తి, మన బ్రిడ్జి పైన పోలీస్ స్టేషన్ ముందు భాగాన 2 వీలర్ 4 వీలర్ వెహికల్స్ రోడ్డు పైన నిలిపివేయడం జరిగింది.
వాటన్నిటికంటే ఎక్కువగా నియంతృత్వంతో స్వేచ్ఛ లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా బతికేటువంటి పరిస్థితి తెలంగాణలో తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాక ఉండే. అది ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం ముళ్ళ కంచెల్ని బద్దలు కొట్టి ప్రజలకందరికీ ఉపయోగంలో ఉండే విధంగా మా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం.
కావున వారి నుండి ముఖ్య విన్నపం, మీరు వెంటనే వారిని పార్కింగ్ స్థలంలో నిలిపివేయగలరని ముఖ్య విజ్ఞప్తి.
ప్రతిపక్షాలు సైతం ఏదైనా అంశం ఉంటే రిప్రజెంట్ చేయొచ్చు, కానీ అది ఇవ్వకుండా వట్టిగానే ఉబుసుకపోక ఏది పడితే అది మాట్లాడితే.
అంబవ, అంబవ నువ్వు ఎక్కడ?